ప్రశ్నిస్తున్నాం. అలాగే చంద్రబాబు గారు రాష్ట్రంలో ఆటవిక పాలన, అరాచక పాలన చేస్తున్నారు. ఎందుకంటే గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు జాన్ విక్టర్, రాషే రాకేష్ అనే దళిత యువకుల్ని, కరీముల్లా అనే మైనార్టీ యువకుల్ని పట్టపగలు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్లను పోలీసులు తమ బూట్ల కాళ్ళతో తొక్కిపట్టి అరికాళ్లను లాఠీలతో దారుణాతి దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ను కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది. చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేసినారని పేర్కొన్నారు. నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు? ఇది పక్కా ఫేక్. చిరంజీవి అనే కానిస్టేబుల్కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వివాదం జరిగింది. గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే, కానీ రౌడీ షీటర్లుగా నమోదు కాలేదు. రౌడీ కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తర్వాతనే రౌడీ షీటర్లుగా నమోదు చేశారు. ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వాపరాలను తెలుసుకుని ఈ ఘటనను ఖండించి ఈ విధంగానే కమ్మారెడ్ల యువకుల్ని చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. కానీ పలువురు మంత్రులు, ఎన్డీఏ పార్టీల నాయకులు మా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మాట్లాడిన వాటి మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్ పాలనలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి ఎమ్మెల్సీ అనంత అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యం ఇంటి నుంచి తీసుకుపోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం గురించి, పులివెందుల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళ్తే మాపై కేసులు పెట్టడం జరిగిందని, ఇలా జగన్ పాలనలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెబుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎట్లా ఉందంటే జగన్ గారి పాలనలో దళిత బహుజనులపై దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, అణచివేతలు, అవమానాలు, అత్యాచారాలు, హత్యలు ఏ విధంగా జరిగాయో మా ఎన్డీఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయి అన్నట్లుగా ఉంది. జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల పదకొండు సీట్లు వచ్చినాయనే విషయం మంత్రులు, ఎన్డీఏ పార్టీల నాయకులు మర్చిపోతే మీ ఎన్డీఏ కూడా వచ్చే ఎన్నికల్లో సున్నా సీట్లు వస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంటబడి ఎందుకు వేధిస్తున్నామని వెంకటేశ్వరరెడ్డిని అడిగినందుకు నన్నే అడుగుతావా అంటూ వెంకటేశ్వరరెడ్డి అమర్నాథ్ గౌడ్పై పెట్రోల్ పోసి నిప్పు అంటించి చంపడం జరిగింది. ఆ